జై శ్రీమన్నారాయణ. ఏడుకొండల వెంకటరమణ గోవిందా గోవింద. నేను గోవిందమాల గురుస్వామిని, గ్యార గోపాల్, Govinda Mala Deeksha పీఠం, కర్మన్ఘాట్, Hyderabad, మేడూరు, కృష్ణా జిల్లా. ఈరోజు మీకు ఒక అద్భుతమైన వాటి గురించి చెప్తాను. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరిన్ని వీడియోలు చేసే అవకాశాన్ని కల్పించండి నాకు. ఇప్పుడు మీకు ఒక ప్రత్యేకమైనవి ఈరోజు ఋషి, ముని, మహర్షి, సాధువు, సన్యాసి మధ్య ఈ తేడా ఏమిటో మీకు చెప్తున్నాను. మీరు ఇది బాగా వినండి, గమనించండి. మొదటిది ఋషి. ఋషి అనేది వైదిక సంస్కృతి భాషలో ఒక పదం. ప్రాచీన కాలంలో వైదిక రచనలు రాసేవారిని ఋషులు అనేవారు. ఋషి తన యోగం ద్వారా పరమాత్మని చేరుకోగలిగేవాడు మరియు వాళ్ళ శిశువులకి ఆత్మజ్ఞాన ప్రాప్తిని కూడా కలగజేసేవాడు. వైదిక కాలంలో ఋషులందరూ గృహస్థు మరియు ఆశ్రమం నుండి వచ్చేవారే. ఋషికి ఏ విధమైనంటే లోభము, క్రోధము, మోహము, అహంకారము, ఈర్ష్య లాంటి వాటికి ఎలాంటి ఆంక్షలు లేవు. అలాంటి ఎలాంటి నియమాలు కూడా ఉండవు. ప్రాచీన కాలంలో ఋషులు భౌతిక వస్తువుల కంటే ఎక్కువగా వాటి వెనుకున్న శక్తిని కూడా చూడగలిగేవారు. మన పురాణాల్లో సప్త ఋషుల గురించి చెప్పబడింది. వారు అత్రి, భరద్వాజ, గౌతమ, జమదగ్ని, కశ్యప, వశిష్ఠ మరియు విశ్వామిత్రుల మిత్రులు. వీళ్ళు వీళ్ళందరూ ఋషులు. ఒక ఋషి గురించి తెలుసుకుందాము. అతడే భరద్వాజ ఋషి గురించి తెలుసుకుందాం. పురాణం ప్రకారం భరద్వాజుడు సుశీలను వివాహం చేసుకున్నాడు మరియు గర్గ అనే కుమారుడు, దేవ ఋషిని అనే కుమార్తెని కలిగి ఉన్నాడు. మహాభారతంలో భరద్వాజుడు తన వీర్యాన్ని ఒక కుండలో స్ఖలనం చేసినప్పుడు ద్రోణుడు జన్మించాడు. అందువలన భరద్వాజుడు మహాభారతంలోని రెండు ముఖ్యమైన పాత్రలతో నేరుగా సంబంధం కలిగి ఉన్నాడు. ద్రోణాచార్యుడు మరియు ద్రోణుడు కుమారుడు అశ్వత్థామ. మహాభారతం ప్రకారం భరద్వాజుడు ద్రోణుడికి ఆయుధాల వాడకంలో శిక్షణిచ్చాడు. భరద్వాజకు ఇద్దరు శిష్యులు ఉన్నారు, అగ్నివేశ మరియు ద్రుపద. ఈ అగ్నివేశుడు ద్రుపదుడికి ఆగ్నేయ ఆయుధాన్ని నేర్పించాడు. ద్రుపదుడు పాంచాల రాజ్యానికి రాజు అయ్యాడు. రెండు, ముని. ముని అన్న పదానికి అర్థం మౌనం, శాంతి. మునులు చాలా తక్కువ మాట్లాడ మాట్లాడతారు. వారు మౌనం పాటించే శబ్దం తీసుకుంటారు. వేదాల గ్రంథాల జ్ఞానాన్ని బహుళ స్థానంతో పాటు ఒక్కసారి మాత్రమే భోజనం చేసి చాలా మంచి గుణాన్ని కలిగిన వా వాడే ముని. పురాతన కాలంలో సాధనలో ఉన్న మౌనం పాటించే ఋషులకు ముని అనే హోదా లభించేది. కొంతమంది ఋషులు దేవుడి జపం చేసేవారు. వారిలో నారద ముని పేరు ప్రస్తావించబడింది. మునులు శాస్త్రాలు రాసి సమాజ సంక్ష సమాజ సంక్షేమానికి ఉపయోగపడతారు. ఒక ముని గురించి మనం తెలుసుకుందాం. అదే నారద ముని. పూర్వజన్మలో నారదుడు వేద విధులైన వారితో పనిచేసే ఒక దాసికి కుమారుడు. ఒక మారతను చతుర్మాస వ్రతం ఆచరించే కొందరు యోగులకి శ్రద్ధగా పరిచర్యం చేశాడు. వారు సంతోషించి ఆ బాలునికి విష్ణుతత్వము ఉపదేశించారు. వారి దయ వల్ల ఆ బాలుడు వాసుదేవుని అభయ మాయాభావాన్ని తెలుసుకొని అతని తల్లి ఒకనాడు పాము కాటుకు ద్వారా మరణించింది. అప్పుడు నారదుడు అన్ని బంధాల్ని విముక్తుడై అడవికి పోయి భగస్వరూపాన్ని ధ్యానించసాగాడు. ఏకాగ్రత ధ్యాన సమయంలో అతని మనసులో భగవత్స్వరూపం గోచరించింది. కానీ మరుక్షణమే అంతర్ధానమైపోయింది. చింతాక్రాంతుడైన నారదుడు అడవిలో తిరుగుతుండగా అతనికి దివ్యవాణి ఇలా ఆదేశం ఇచ్చింది: ఈ జన్మలో నీవు నన్ను పొందలేవు, కానీ నా దర్శనం వలన నీ సందేహాలు తొలగి అచంచలమైన భక్తి చేకూరుతుంది. ఈ శరీరం త్యజించిన పిమ్మట నా పార్శ్వుడవై నన్ను పొందగలవు. ఆ నారదు ఆ మాటలకి సంతోషపడి నిర నిరంతరం ఆ దేవుడి జపం చేస్తూ అంతిమ సమయం ఆశించినప్పుడు తన దేహాన్ని త్యజించాడు. మూడు మహర్షులు. జ్ఞానం మరియు తపస్సు అత్యంత స్థాయికి చేరిన వ్యక్తిని మనుష్యులు అంటారనమాట. మహర్షి మోగ మా మోహమాయ నుండి విముక్తి పొంది ఉంటాడు. వారు పరమాత్మకి సమర్పితులు అవుతారు. మహర్షి కన్నా పైగా బ్రహ్మర్షి ఉంటారు. గురువు వశిష్ఠుడు మరియు విశ్వామిత్రుడు బ్రహ్మ ఋషులయ్యారు. పురాతన గ్రంథాల ప్రకారం ప్రతి మనిషిలో మూడు రకాల నేత్రాలు ఉంటాయి. అవి ఒకటి జ్ఞాన నేత్రం, దివ్య నేత్రం మరియు పరమనేత్రం అని. ఎవరి జ్ఞాన నేత్రాన్ని జాగృతమైతే ఆ వ్యక్తిని ఋషి అని అంటారు. దివ్య నేత్రాలు జాగృతమైతే మహర్షి అంటారు. మరియు పరమనేత్రాలు జాగృతమైతే వాళ్ళు బ్రహ్మ ఋషి అంటారనమాట. చివరి మహా దయానంద సరస్వతి గారు మూల మంత్రాన్ని అర్థం చేసుకొని వారిని వివరించారు. ఆ తర్వాత ఇప్పటి వరకు ఎవరు కూడా మహర్షి అవ్వలేకపోయారు. మిత్రులు, మీరు మీకు ఒక మహర్షి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అతడే అగస్త్య మహర్షి.
మాతావనిలో అనితర సాధ్యమైన మహత్కార్యాలు చేసిన వాళ్ళలో అగస్త్య మహర్షి ఒకడు. ఆయన పుట్టడం కూడా చాలా విచిత్రంగా పుట్టాడు. అగ్నిదేవుడు, వాయుదేవుడు ఈ ఇద్దరి అంశతో నిండుగా నీళ్లున్న ఒక పాత్రలో నుంచి పుట్టాడు అగస్త్య మహర్షి. అందుకే అతనికి కలశజుడు అని, కుంభ సంభవుడని, మహాశ్రేయుడని, మిత్రావన పుత్రుడని, వైష్ణవాత సంభవుడని ఇంకా అనేక పేర్లున్నాయి. అగస్త్య మహర్షికి చిన్నతనంలో మరయటం, పంచాక్షరి మంత్రోపదేశం అన్ని దేవతలే చేశారు. ఆయన బ్రహ్మ బ్రహ్మచర్యం తీసుకొని తపస్సు చేస్తుండేవాడు. ఒకసారి అడవిలో తిరుగుతూ తలక్రిందులుగా వేలాడుతున్న మునులను చూసి, మీరెందుకు ఇలా తలక్రిందులుగా వేలాడుతున్నా అడిగారు. అప్పుడు అప్పుడు వారు ఆ మునులు, నాయన మమ్మల్ని పితృదేవతలు అంటారు, మాకు పుణ్యలోకం రావాలంటే నువ్వు పెళ్లి చేసుకోవాలి, లేకపోతే మా గతి ఇంతే అని చెప్పారు. అప్పుడు అగస్త్యుడు విని, అరే మరి పెళ్లి చేసుకోవాలంటే మంచి వధువు కావాలి కదా, అందుకని తన తపోబలంతో ఒక పుత్రకాముడనే పేరున్న విదర్శరాజుకి ఒక చక్కటి కుమార్తె పుట్టాలని వరమిచ్చాడు. ఆ అమ్మాయి పేరు లోపాముద్ర. ఆ లోపాముద్రని అగస్త్య మహర్షి పెళ్లి చేసుకున్నాడు. తనతో ఆశ్రమానికి తీసుకెళ్ళాడు. నాలుగు సాధువులు. సాధువులంటే సాధారణంగా సాధన చేసే వ్యక్తిని సాధువు అంటారు. సాధువు కావడానికి పండితుడు కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సాధనను ఎవరైనా చేయవచ్చు. పూర్వకాలంలో చాలామంది సమాజము నుండి విడిపోయి తమ సాధనలో మునిగిపోయి తను ప్రత్యేకంగా జ్ఞానం పొందినవారు కొంతమంది సార్లు మంచివారిని చెడ్డవారిని విడగొట్టడానికి కూడా సాధువు పదాన్ని ఉపయోగిస్తాం మనం. దీనికి కారణం ఏంటంటే సాధన వలన వ్యక్తి నేరుగా సరళంగా మారిపోతాడు మరియు సానుకూల ఆలోచన కలిగి ఉండేవాడు అవుతాడు. అలాగే సాధువు ఎప్పుడు ఇతరులకు సహాయం చేయడానికి ముందుంటారు. సంస్కృతంలో సాధువు అనే పదము సజ్జన వ్యక్తి అని అర్థం. దీని యొక్క లక్షణం ఏమిటంటే అలాంటి వ్యక్తి ఆరు దోషాలు కామము, కోపము, లోభము, మోహము, మదం, ఈర్ష్య వీటన్నీ వదిలిపెట్టేసి ఉన్నవాడు సాధువు. ఇవన్నీ వదిలిపెట్టిన వ్యక్తికే సాధువు అనే పదవిని ఇస్తారు. మనము ఒక సాధువు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదే రామకృష్ణ పరమహంస. రామకృష్ణుడు దక్షిణేశ్వర కాళికాలయంలో పూజలు సేవ చేస్తూ ఉండేవాడు. గుడిలో ఉన్నది నిజంగా రాతి విగ్రహమేనా లేక సజీవమూర్త అని అది తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. ఒకవేళ సజీవ దేవత అయితే పూజిస్తే కనుక ఆ దేవత ఎందుకు సమాధానం ఇవ్వటం లేదు, మాట్లాడడం లేదు అనుకునేవాడు. ఆ ప్రశ్న అతనిని రాత్రి పగలు కలిసివేసింది. ఇక ఇక కాళికాదేవిని ప్రత్యక్షం కమ్మని తీవ్రమైన భక్తితో ప్రారంభ ప్రార ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఈ భక్తిభావ నిమగ్నమైన రేయి పగళ్ళు ధ్యానంలో ఉన్న ఈ రామకృష్ణ పరమహంసుని రాత్రిలో అడవిలో కూర్చొని ప్రార్థన చేశాడు. ఒకనాడు అమ్మవారి దర్శనం పొందాడు. అప్పటి నుండి నిరంతరము అమ్మవారి దర్శన భాగ్యం పొందినవాడు నిజంగా ఒక మనిషి చేసే సేవలలాగానే అమ్మవారి విగ్రహానికి సేవలు చేసేవాడు, పూజించేవాడు. ఇంకా తృప్తి పొందక ఇతర మతంలో పరమసత్యాన్ని తెలుసుకోవడానికై ప్రార్థించేవాడు. కొంతమంది గురువులు అతని దగ్గరికి వచ్చి అన్ని మతములలో పరమసత్యము సాక్షాత్కరించుకున్నాడని గ్రహించి ఈ మాట అన్ని ఊళ్ళలో వ్యాపించి వ్యాప్తి చేశారు. అన్ని మతాల వారు రామకృష్ణ పరమహంస దర్శనానికి వచ్చేవారు. ఐదుగురు సంతులు. సంస్కృతమైన సంతు అంటే శాంతి మరియు సంతనము అంటే సంత్ అంటే నిజాయితీగా జీవించేవాడు, అలా ఉండి ఆత్మజ్ఞానాన్ని కలిగిన వాడు. ఇంత దీంట్లో సంత్ కబీర్ దాస్, సంత్ తులసీదాస్, సంత్ రవీంద్రనాథ్ అని మనము ఈ ముగ్గురిని మనం వింటాము. దైవభక్తి అయిన ధార్మికుడైన వారిని సంతు అంటారు. ఈ కుటుంబాన్ని వదిలి మోక్షాన్ని పొందటానికి అడవులకు వెళ్ళిపోవడం సంతవడం కాదు. అందుకే ప్రతి సాధువు మహాత్ములు సంతులు కాలేరు. ఈ ప్రక్రియలో ఎవరు లోకంలో ఆధ్యాత్మిక మధ్య సమతుల్యం కాపాడుతూ వాళ్ళనే వాళ్ళతో వాళ్ళని సంతులు అంటారు. సంతుడు సహజత్వము, శాంతము, మంచి ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఒక సంతు గురించి మనం తెలుసుకుందాం. సంత్ కబీర్ దాస్. కబీర్ దాసు భక్తి సామ్రాజ్యంలో ఆనిముత్యాల వలె వెలుగొందినవాడు. అతను చాలా గొప్పవాడు. ఈయన తల్లిదండ్రులు ఎవరో తెలియదు, కానీ ఇతనిని ఒక నిరుపేద దంపతులు, ముస్లిం దంపతులు పెంచారు. ఇతను దుర్భరమైన దారిద్ర్యాన్ని అనుభవించాడు. ఇతని మొదటి భార్య చనిపోగా రెండో వివాహం చేసుకున్నాడు. కానీ ఆమె పరమ గయ్యాలి కావడం వలన జీవితంపై విరక్తి చెంది ఆ కాలంలో ఉత్తర భారతదేశంలో హిందువులు, మహమ్మదీయులు పరస్పరము ద్వేషించుకునేవారు. మూఢాచారాలు వ్యాపించి ఉండేవి. ఇవన్నీ చూసిన కబీర్ దాసు ఇల్లు వదిలి దేశాటనకై బయలుదేరాడు. అనేక యాత్రలు తిరిగి పలు ప్రదేశాలలో వివిధ వ్యక్తులను కలిసి జ్ఞాన సంపన్నుడయ్యాడు. కబీర్ దాసు చదువుకున్న విద్యార్థుడు కాడు. అయినా ఆయన చెప్పిన ఉపదేశాలను ఆయన శిష్యులు కంఠస్థం చేశారు. దాని పేరు కబీర్ బీజర్. కబీరు శ్రీరాముడి భక్తుడు. కబీర్ దాసు గురువు రామానందుడు. అతని ద్వారా జ్ఞానోపదేశం పొంది జీవితాన్ని పావనం చేసుకున్నాడు. కబీరు పదిహేను వందల పద్దెనిమిదిలో మరణించాడు. అతని భౌతిక గాయం కోసము హిందువులు ముస్లిములు వాగ్ వాద వాగ్వాదం చేసుకున్నారు. కబీర్ ముస్లిం అని కాదు హిందూ అని వారు పోట్లాడుకున్నారు. ఈ భౌతిక గాయం మాయమైపోయింది. దాని బదులుగా అక్కడ పుష్పాలు వెలిశాయి. ఈ నిదర్శనం వలన వారికి భక్త కబీరు ఎంతటి మహిమాన్వితుడో తెలిసిపోయింది. ఇతడు నూట ఇరవై ఏళ్ల సుదీర్ఘ జీవితాన్ని భూమండలంపై జీవించాడు. మనం మీరు ఇప్పుడు గ గమనించండి, మనము ముస్లిం అని, మనం హిందువులని, మనము వేద వేదప్రాయాలు చూస్తాం. కానీ సాధు సంతులు వీరికి ఇట్లాంటివి ఏముండవు. ముస్లిమ్స్ కబీర్ దాసుని తీసుకెళ్ళాలి, ఆ శవాన్ని తీసుకెళ్ళాలనుకున్నారు. అలాగే హిందువులు కూడా తీసుకెళ్ళాలి. కానీ వీళ్ళిద్దరికీ ఆ అనుభవం వచ్చే విధంగా ఆ కబీర్ దాసు ఆ పార్థివ దేహం మాయమైపోయి అక్కడ పూలు వెలిశాయంటే మీరు ఎంత గొప్ప విషయమో చూడండి. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి అందరికీ షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. కొన్ని వేదాల్లో దాంట్లో ఉన్న వీడియోలన్నీ కూడా ఒక్కొక్కటిగా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్.
ఓం నమో నారాయణాయ. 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 ఓం నమో నారాయణాయ.